Hi viewers, welcome to our channel. Iran Israel మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఒకరిపైన ఒకరు మిసైల్స్ తో దాడి చేసుకున్నారు. ఆ వీడియోలన్నీ కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా వైరల్ అవ్వడం మనం చూస్తున్నాం. అసలు Iran Israel మధ్య యుద్ధం ఎందుకు జరుగుతుంది, ఇప్పుడే ఎందుకు జరుగుతుంది, మరి దీని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఏ రంగాలపైన ఏ దేశాలపైన పడబోతుంది? అండ్ ఇటువంటి టైంలోనే అటు ఇజ్రాయెల్ భారత్ కు కూడా క్షమాపణ చెప్పినట్టుగా కూడా ఒక వార్త వైరల్ అవుతుంది. మరి ఎందుకు క్షమాపణలు చెప్పింది? సో ఎంటైర్ వ్యవహారం గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Aravind Kolli గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్, మేజర్ గా ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ఇప్పుడే ఎందుకు జరుగుతుంది? మరి ఇదేమన్నా మూడో ప్రపంచ యుద్ధానికి తీసుకెళ్లే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా? అండ్ యుద్ధ టైంలోనే భారత్ అటు ఇజ్రాయెల్ క్షమాపణ చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది, ఎందుకు సార్?
ఇంకో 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 విషయం కూడా మర్చిపోయావు. Iran ని అణ్వస్త్రరహిత దేశంగా మారుస్తాము అని చెప్పి ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్య కూడా ఇదే టైంలో ఎందుకు వచ్చింది?
ఓకే.
ఇవన్నీ కలిపి ఆలోచిస్తే దీనికి సంబంధించిన డైనమిక్స్ అర్థమవుతాయి. ఒకటి, iran అణ్వాయుధం కలిగి ఉండటాన్ని ప్రపంచానికి థ్రెట్గా, ఏదైతే ప్రపంచ శాంతికి, ప్రపంచ యుద్ధరహిత ప్రపంచానికి థ్రెట్గా ఒక పక్క అమెరికా అభివర్ణిస్తుంది. అదే భావాన్ని, అదే రకమైనటువంటి అభిప్రాయాన్ని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు అదే రకమైన అభిప్రాయాన్ని ఉన్నాయి.
Okay
ఇక్కడ ప్రధానమైన అంశం నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఒపెక్ దేశాల్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి iran, భారత్ తోటి సత్సు అంటే సుహృద వాతావరణం కోరుకున్నటువంటి iran, ఆ తర్వాత కాలంలో ఇప్పుడు మారుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో iran విదేశాంగ విధానం మారుతుందా అనే ప్రశ్న కూడా వస్తుంది. ఇజ్రాయెల్ ఎందుకు ఇప్పుడు టార్గెట్ చేసింది అంటే, ఒక పక్కన iran టార్గెట్ చేసింది, Iran లో ఏ ఏ ప్రాంతాన్ని టార్గెట్ చేసింది ఇజ్రాయెల్ అని చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. యురేనియం శుద్ధి కర్మాగారాన్ని టార్గెట్ చేసింది.
ఓకే
అంటే అణు సామర్థ్యం, అణు ఇంధనం వీటన్నిటిని ప్రొడ్యూస్ చేసేటటువంటి అణు యుద్ధ సామాగ్రి కానీ, అదే సందర్భంలో అణు ఆధారిత విద్యుత్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలు కానీ వీటన్నిటిని పెట్టేటటువంటి అవకాశం ఉన్నటువంటి యురేనియం శుద్ధి కర్మాగారాన్ని టార్గెట్ చేసింది. రెండోది, ఇటీవల కాలంలో ఈ మూడు నాలుగు రోజుల్లో Iran పెద్ద ఎత్తున సైంటిస్టులను కోల్పోయింది. సో యుద్ధంలో పాయింట్ అంటే ప్రత్యర్థికి బలమైనటువంటి పాయింట్స్ని టార్గెట్ చేయటం అనేది సహజమైనటువంటి ఆధునిక యుద్ధ నీతి.
okay
missiles వేసినా అక్కడ వేస్తారు, బాంబులు వేసినా అక్కడ వేస్తారు, లేదా టార్గెట్ చేసినా అక్కడే టార్గెట్ చేస్తారు. ఒకవేళ నడిచెళ్ళే యుద్ధం అయితే లేదా వాయు యుద్ధం అయితే ఆ పర్టికులర్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ఒక అల్టిమేట్.
ఉమ్.
యుద్ధ ఎత్తుగడ. ఇక్కడ ఇప్పుడు చూస్తే మొత్తం టార్గెట్ అంతా యురేనియం శుద్ధి కర్మాగారాలు, ఆ పక్కన ఉండేటువంటి సైంటిస్టులు, సైంటిస్టుల ఆవాసాలు, సైంటిక సైంటిస్టులు పనిచేసే ల్యాబ్స్, వీటి ఆధారంగానే వీటి కోసమే యుద్ధం జరుగుతున్నట్టుగా ఉంది. అంటే యుద్ధంలో ఇరాన్కి జరుగుతున్నటువంటి నష్టాన్ని మనం ప్రాథమికంగా అదే తీసుకుంటే, రెండోది ఇజ్రాయిల్ ప్రపంచంలో ఈరోజు వార్ టెక్నాలజీలో ఒక సూపర్ పవర్గా చెప్పగలిగేటటువంటి దేశంగానే చెప్తారు ఇజ్రాయెల్ని.
ఓకే. ఉమ్.
ఇజ్రాయెల్ ఆ ఆ టార్గెట్గా ముందుకెళ్తోంది. సరే, అదే సందర్భంలో నువ్వు అడిగిన ఇంకో క్వశ్చన్, ఇప్పుడే ఎందుకు అంటే ఇరాన్ని అణ్వాయుధ రహితం చేయాలి అనేటటువంటి ఎజెండాని ముందుకు తెచ్చినటువంటి దేశాల్లో ఇజ్రాయెల్ ఉంది, అమెరికా ఉంది. అది వార్ ఫుట్ బేసిస్ మీద చేయాలని వారు చేస్తున్నారు.
ఓకే.
అంటే యుద్ధ ప్రాతిపదికన ఆ ఎజెండాను అమలు చేయాలని యుద్ధం చేస్తున్నారు. Hope you got my point.
Um.
అది కీలకమైన అంశం.
ఓకే.
ఇజ్రాయెల్ దళాలు, ఇజ్రాయెల్ వాయుసేన, ఇజ్రాయెల్ యుద్ధ టెక్నాలజీ అంతా పనిచేస్తుంది దీనికోసం ఇప్పుడు,
ఓకే.
రైట్?
ఉమ్.
ఈ ఇక్కడ యుద్ధం ఎందుకు జరుగుతుంది అనే క్లారిటీ వచ్చేసింది.
ఉమ్.
యుద్ధం ఎందుకు జరుగుతుంది అనే క్లారిటీ వచ్చే క్రమంలో యుద్ధం ప్రభావం ఏది, ఏ రంగంలో ఉంది?
అవును.
I hope బహుశా నువ్వు చిన్నోడు అనుకుంటా, అప్పటికి నువ్వు పుట్టావో లేదో కూడా, గల్ఫ్ యుద్ధం జరిగేది.
ఉమ్. ఓకే.
గల్ఫ్ సర్చార్జ్ అని ప్రతి దాంట్లోనూ ఉండేది. కొరియర్ వాడు గల్ఫ్ గల్ఫ్ సర్చార్జ్ చేసేవాడు. మన ఆర్టీసీ టికెట్ మీద ఈ టికెట్ కాకుండా అడిషనల్ గల్ఫ్ సర్చార్జ్ టికెట్ ఇంకోటి ఇచ్చేవాడు.
ఓకే.
ఇది ఎందుకు జరిగింది? ఇరాన్ ఇరాక్ యుద్ధంలో ఎక్కడో ఇరాన్ ఇరాక్ యుద్ధం చేసుకుంటే మన దగ్గర గల్ఫ్ సర్చార్జ్ ఛార్జ్ చేయటం ఏంటి అనేటటువంటి అనుమానం అప్పట్లో చాలా మందికి వచ్చింది.
ఉమ్.
ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే మొత్తం ఆయిల్ ఎకానమీని, ప్రపంచంలో ఆయిల్ ఎకానమీని రెగ్యులేట్ చేసేటటువంటి దేశాల్లో ఈ రెండు దేశాలు ఉన్నాయి. విపరీతమైనటువంటి ముడి చరువు నిల్వలున్నటువంటి ప్రాంతాలు ఇవి రెండు, ఇరాను, ఇరాక్. కాబట్టి ఇరాన్ యుద్ధం కారణంగా, ఇరాన్ ఇరాక్ యుద్ధం కారణంగా అప్పుడు గల్ఫ్ సర్చార్జ్ చేశారు. అట్లాగే ఇప్పుడు ప్రత్యక్ష ప్రభావం కనిపిస్తోంది. మొదటిది ఫస్ట్ మొదట కనిపిస్తున్నటువంటి ప్రభావం ముడి చమురు సంబంధించి. ఇటీవల కాలంలో ముడి చమురు నిల్వలు, ముడి చమురు ధరలు అంతర్జాతీయంగా పడిపోయినాయి అని ఆయిల్ ఎకానమీని ఆలోచించే వాళ్ళు అనుకుంటుంటే, ఈ యుద్ధ ప్రభావంలో అవి రోజుకి బ్యారెల్ రేటు పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, ఇరవై డాలర్లు కూడా పెరుగుతుంది రోజుకి.
అవును. ఉమ్.
సో ఈ రకమైనటువంటి ప్రభావం, దీని ప్రభావం ఎటు ముందుకు తీసుకెళ్తుంది అంటే ఖచ్చితంగా ఆయిల్ ఎకానమీ మీద పడుతుంది.
ఓకే.
ఆయిల్ ఎకానమీ తర్వాత వచ్చేటువంటి లిక్విడ్ లిక్విడ్ గోల్డ్ అంటారు దాన్ని, తర్వాత రియల్ గోల్డ్, రియల్ గోల్డ్ మీద కూడా ప్రభావం చూపిస్తుంది.
ఉమ్.
బహిరంగ మార్కెట్లో బంగారం ధరలు ఖచ్చితంగా పెరుగుతున్నాయి. అదే సందర్భంలో దాన్ని ఒక వస్తువుగా చూసి వస్తువుగా దాన్ని ట్రేడ్ చేసేటటువంటి ట్రేడింగ్ ఎకానమీలో కూడా ఎక్స్చేంజ్లో కూడా భారీగా పెరుగుతున్నాయి. ఈ రెండు పెరుగు ప్రత్యక్ష ప్రభావం ఉంది. ఆ తర్వాత పడే ప్రభావం వరల్డ్ వైడ్గా పడేటటువంటి ప్రభావం డ్రై ఫ్రూట్స్, స్పైసెస్ మీద పడుతుంది.
ఓకే
ఎందుకంటే iran ఒక ప్రధానమైనటువంటి డ్రై ఫ్రూట్ హబ్ లాంటిది. అది ప్రపంచ వినియోగ మార్కెట్లో దాని ధరలు భారీగా పెరగబోతున్నాయి అనేది క్లియర్. ఇక నువ్వు అడిగినటువంటి మూడో క్వశ్చన్, నన్ను నన్ను మూడు క్వశ్చన్లు కలిపి అడిగావు కాబట్టి ఒకటి ఒకటి సమాధానం చెప్తున్నాను.
ఓకే
మూడో క్వశ్చన్, భారత్కి ఎందుకు సమక్షమాపణ చెప్పింది?
అవును.
ఇజ్రాయెల్ భారత్ని ఒక కార్డియల్ రిలేషన్స్ మెయింటైన్ చేయాల్సిన దేశంగా చూస్తోంది. అదే సందర్భంలో యుద్ధం ప్రారంభమైన తర్వాత iran యొక్క దౌత్య విధానంలో ఉన్నటువంటి లోపాలని అంతర్జాతీయంగా ఒక సౌహృద్భుత వాతావరణం ఉండాల్సినటువంటి కార్డియల్ వాతావరణం ఉండాల్సినటువంటి పరిస్థితిలో ఆ వాతావరణానికి iran ఏ రకంగా భంగపరుస్తుంది అని నెతన్యాహు ప్రధాని మోడీకి ఫోన్ చేసి దానికి సంబంధించినటువంటి నేపథ్యాన్ని, దానికి సంబంధించినటువంటి యుద్ధం తీసుకోవాలి అంటే యుద్ధం దిశగా వెళ్లాల్సినటువంటి నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని, కంపల్సరీ పరిస్థితుల్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని అర్థం ఏంటి? iran iran భారత్ని ఒక కార్డియల్ దేశంగా చూస్తుంది, ఒక మంచి వాతావరణం, దౌత్య వాతావరణం పెట్టుకోవాల్సినటువంటి దేశంగా చూస్తుంది. సో ఇప్పుడు ఏం అంశం వస్తుంది ప్రధానంగా చర్చలోకి? అటువంటి దేశం భారత్ మరి iran కి అటు ఇజ్రాయెల్కి రెండు భారత్ తోటి సహ ఒక సత్సంబంధాలు పెట్టుకున్న నేపథ్యంలో భారత్ జోక్యం చేసుకుని ఇజ్రాయెల్ ఆపొచ్చు, iran ఆపొచ్చు కదా అనే ప్రశ్న వస్తుంది. భారత్ ఏ యుద్ధానికి సంబంధించిన దేశాల మధ్యనైనా కానీ ఉక్రెయిన్ రష్యా వారిలో కూడా రష్యా దగ్గరికి వెళ్ళింది. రష్యా దగ్గరికి వెళ్ళిన ప్రధాని మరుసటి రోజే ఉక్రెయిన్కి వెళ్ళాడు. భారత ప్రధాని ఒక దౌత్య విధానంలో ఇద్దరిని సమదృష్టితో చూసేటటువంటి వాతావరణం భారత్ ఉంది. ఇక భారత్ ఇటువంటి భారత్కి సంబంధించినటువంటి ఒక మ్యాప్ని, జియోగ్రఫికల్ మ్యాప్ని తప్పుగా కోట్ చేసింది ఇజ్రాయెల్.
ఓకే.
తప్పుగా కోట్ చేసిన నేపథ్యంలో భారత ప్రజలకి, భారత ప్రభుత్వానికి సారీ చెప్పింది ఇజ్రాయెల్. ఇది తప్ప దీంతో ఏమి దౌత్యపరమైన రిలేషన్స్ దెబ్బతినే వాతావరణం లేదు. ఇద్దరితోటి మంచి మంచి రిలేషన్స్ ఏ ఉన్నాయి కాబట్టి iran తోటి వాణిజ్య ఒప్పందాలు ఉన్నాయి భారత్కి. అదే సందర్భంలో iran తోటి పైప్ లైన్ అనేది చాలా సుదీర్ఘకాలంగా జరుగుతున్నటువంటి అంశం, అదొక పాసిబిలిటీ వర్కౌట్ చేస్తున్నారు. అదే సందర్భంలో ఇజ్రాయెల్ తోటి ఇజ్రాయెల్ తోటి మనం చాలా టెక్నాలజీ షేర్ చేసుకుంటాం, అగ్రికల్చర్ టెక్నాలజీ షేర్ చేసుకుంటాం iran ఇజ్రాయెల్ తోటి, వార్ టెక్నాలజీ షేర్ చేసుకుంటాం. అది అంతేకాకుండా ఆరోగ్యపరమైనటువంటి బయోమెడికల్ ఇంజనీరింగ్లో కూడా వాళ్ళ టెక్నాలజీ వాళ్ళతోటి మనం టెక్నాలజీ షేర్ చేసుకుంటాం.
Okay
కాబట్టి ఒక కార్డియల్ ఒక రిలేషన్స్ మెయింటైన్ చేయాల్సినటువంటి దేశంగానే రెండు చూస్తున్నారు. అది ఇజ్రాయెల్ సారీ చెప్పడానికి కారణం ఇది.
ఓకే సార్. అండ్ ఫైనల్గా సార్, ఇదేమన్నా మూడో ప్రపంచ యుద్ధానికి తెరదీయచ్చా అని కూడా అడిగాను. అంటే మనం చూస్తున్నాం సార్, రష్యా ఉక్రెయిన్ మధ్య కొన్ని సంవత్సరాల నుంచి యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం, భారత్ పాకిస్తాన్ మధ్య సరైన సంబంధాలు లేకపోవడం, ఇదంతా కూడా మొత్తం
ప్రాథమికమైన దీనికి సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి అభిప్రాయం నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళా చెప్తున్నా. భారత్తో సహా ఏ దేశం కూడా భారత ప్రపంచ యుద్ధాన్ని కోరుకోవట్లేదు. అదే సందర్భంలో జనరల్గా గతంలో రెండుసార్లు ప్రపంచ యుద్ధం అయినప్పుడు కూడా దే ప్రపంచం అంతా రెండు కూటములుగా చీలిపోయిన నేపథ్యంలో ప్రపంచ యుద్ధం జరిగింది, రైట్? ఇప్పుడు ఈ దేశంలో ఏ దేశం కూడా రెండు రెండు కూటములుగా ప్రపంచం విడిపోవాలని కోరుకోవట్లేదు. ప్రపంచంలో ఏదో ఒక కూటమిలో చేరడానికి సిద్ధంగా కూడా లేదు. కూటముల నాయకత్వం వహించేటటువంటి అవకాశాన్ని కూడా అమెరికా తీసుకోవడానికి, అమెరికా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉంది కాబట్టి అమెరికా తీసుకోవడానికి సిద్ధంగా లేదు. అదే సందర్భంలో చైనా కూడా దానికి సిద్ధంగా లేదు. గతంలో ప్రపంచంలో కమ్యూనిజాన్ని ఎక్స్పోర్ట్ చేయడానికి ఉద్దేశంతో ఉన్నటువంటి రష్యా లాంటి దేశం ఒక కూటమికి నాయకత్వం వహించింది.